న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
షాపులు ఉన్నాయి. నా సిండికేట్లో ఎవరు పార్ట్నర్ లేరు. ఐదు షాపులు సింగిల్ నేనే, ఎవరు ఓనర్ లేరు. ఏక్సోల్ మొత్తం నాదే, నా దాంట్లో ఎవరు లేరు. వచ్చిన నష్టం లాభం నేనే తెలుసుకుంటాను, నాకు ఎవరితో సంబంధం లేదు. ఈ పది రూపాయలు ఎప్పుడైతే నేను సిండికేట్లో పేల్చలేదో, ఈ ఎంఆర్పి రేట్లు వేసుకుని ఈ పది రూపాయలు ఆనంద్ వేసి, ఆనంద్ ఎక్కడ పడితే అక్కడ బెల్ట్లు బెల్ట్లు వేసి షాపులకి ఎక్కడైతే వ్యాపారం పోతుందని ఇక నా మీద ఈ కొత్త ప్రాపగండ మొదలుపెట్టాడు. బీచ్ కాడించి మన చిలకలపూడి రైల్వే స్టేషన్ బీచ్లో అతనికి వైన్ షాప్ ఉంది. పెద్దపట్నం నుంచి బీచ్, బీచ్ కాడించి మంగినపూడి, అక్కడి నుంచి మన మేకర్ తోట, అక్కడి నుంచి అక్కడికి కరగ్రహారం వరకు లింగమానంద్ అనే వ్యక్తి మీకు చూపిస్తాను. ఇదిగోండి లింగమానంద్ బెల్ట్లు ఎట్లా వేస్తాడు. ప్రతిరోజు పది రూపాయలు పెచ్చు. దీని మీద ఎక్సైజ్ వాళ్ళకి వంద మంది చెప్తే ఎక్సైజ్ శాఖ భయం. ఎందుకంటే ఏదన్నా పట్టుకున్నా ఆనంద్ ఏదో ఒక రకంగా ఎవరినో ఒక ఏసీబీ ట్రాప్ బెదరేసి అని చెప్పి బెదిరిస్తారని వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. మీరు చూశారుగా బళ్ళు, ఇగో బళ్ళు నెంబర్లు ఇవన్నీ. ఈ బళ్ళు మీద ఎన్ని మినిస్టర్ గారు చాలా సీరియస్గా ఉన్నారని ముప్పై నాలుగు యాభై ఆరు లింగమానంద్ బెంజికారు ప్రతిరోజు ముప్పై నాలుగు యాభై ఆరు లింగమానంద్ ప్రతిరోజు. వెనక సోనాలి అని ఉంటది, అలా పాప పేరు. రాత్రి పదింటి కాడి నుంచి బీచ్ కాడి మొదలు పెడితే కరగ్రహారం వరకు ప్రతిరోజు బెల్ట్ వేసుకెళ్తాడు. లింగమానంద్ ఎవడాపుతాడు? నా మాట ఏదైనా అబద్ధం అయితే మీరు గూగుల్ టేక్అవుట్ ఉంది, లేకపోతే ఆయన నెంబర్స్ ఉన్నాయి, మీరు అన్ని తీసి తీసుకోవచ్చు. లేదంటే సీసీ కెమెరాలు ఉంటాయి, ఆనంద షాప్లో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాల నుంచి వచ్చే దారిలో ప్రతిరోజు కారు వేసుకుని ప్రతిరోజు బెల్ట్ వేస్తాడు పది రూపాయలు పిచ్చికి. అలాగే గోల్డెన్ వైన్స్ అని దాస్ గారు మెయింటెనెన్స్ చేస్తాడు మార్కెట్లో. ఆయన లింగమానంద్ ఈయన సిండికేట్ లో ఇప్పుడు ఈ షాప్ మేడం మెయింటెనెన్స్ చేస్తాడు. ఆయన పొద్దున్న ఆరున్నరకు మొదలు పెడతాడు మార్కెట్లో, షాపు పదింటికి తీయాలి, ఆరింటికి మొదలు పెడతాడు బెల్ట్లు. ఇక్కడి నుంచి కోనే సెంటర్ నుంచి పల్లెతొమ్మపాలెం వరకు ఆయన బెల్ట్లు. వీళ్ళిద్దరూ విభజించి సిండికేట్లు వీళ్ళిద్దరు తోడు దొంగలిద్దరు విభజించుకున్నారు విభజించుకున్నారు. వీళ్ళకి ఏంటంటే ఈ పది రూపాయలు రోజుకి ఆనంద్ కుమార్ అనేవాడు రోజుకి పన్నెండు వందలు బాటిల్స్ చేస్తాడు. పన్నెండు వందలు ఇంటూ పది, ఆయన ఒక ఎనిమిది వందలు బాటిల్స్ చేస్తాడు. అంటే రోజుకు రెండు వేలు బాటిల్స్, రెండు వేలు ఇంటూ పది రూపాయలు. ఈ ఆదాయం గండి కొట్టేశానని మేము సిండికేట్లో కలవలేదని మా మీద ప్రాపగండ. ఆనంద్ గారు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు, మేము రూల్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉన్నాం, రూల్స్కి విరుద్ధంగా వెళ్ళాలని. నువ్వు రూల్స్ విరుద్ధంగా వెళ్ళకపోతే నీకు గవర్నమెంట్ ఇస్తుంది, నాకేం సంబంధం, నాకేం సంబంధం? సత్యహరిశ్చంద్రుడిని నేను నీతి నిజాయితీలు సంపాదించాను. ఆనంద్ గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన ప్రస్తావన బార్ అండ్ రెస్టారెంట్ పెట్టినప్పుడు మేకల సుబ్బారావు గారు అమృత వైన్స్ అని ఉండేది, తొంభై రెండులో పెట్టాడు. ఆయన మేకల సుబ్బారావు గారు మేనల్లుడు, ఆయన మేకల కుమార్ గారు మేనల్లుడు. వాళ్ళ నాన్న ఎక్సైజ్ కానిస్టేబుల్, ఎవరో లింగం ఆనంద్ కుమార్ గారు వాళ్ళ నాన్న. అక్కడ గుమ్మస్తాగా చేరిన లింగం ఆనంద్ ఇవాళ మూడు వందల కోట్ల ఆస్తిపరుడు ఎలా అయ్యాడు? మేకల కుమార్ గారు లైసెన్సీయే, మేకల సుబ్బారావు గారు లైసెన్సీయే, అలాగే శ్రవణం శ్రీనివాసరావు గారు ఆయన లైసెన్సీయే, సముద్ర శ్రీని అనేవాడు లైసెన్సీయే. వీళ్ళు ఎవరూ సంపాదించుకోలేని డబ్బులు ఇన్ని కోట్లు. తర్వాత గొర్రెపత్తి పాపరాజు గారు, ఆయన కూడా డెబ్బై ఎనిమిది ఎనభై నుంచి ఉన్నాడు పికాక్ బార్. మరి వాళ్ళబ్బాయి కూడా ఉన్నాడు విశ్వనాథ్. విశ్వనాథ్కి ఆస్తి ఎంత ఉంది, వాళ్ళు నీతి నిజాయితీలు ఎంత సంపాదించుకున్నారు? మరి ఆనంద్ కుమార్కి ఒక్కడికే రెండు వందల యాభై కోట్లు ఎలా వచ్చింది? ఏ మరి విశ్వనాథ్కి ఎందుకు రాలేదు? మేకల కుమార్ బాబుకి ఎందుకు ఆస్తి లేదు? ఎంత ఆస్తి? ఒకసారి మీరు గమనించండి. ఇవాళ నేను చెప్పటంగా నేను సత్యహరిశ్చంద్రుడు చెప్తాను, మీరు ముగ్గురు అన్నదమ్ములు, మీ అన్నదమ్ములు కొట్టుకున్నారు, ఎవరికి ఆస్తి పంచం? నీ తమ్ముడు నిన్న కాక మొన్న నీ దగ్గరకు వచ్చి నీ ఇప్పుడు ఏమైతే ఈగల బార్ తాళాలు వేసి ఓపెన్ చేసావో మొన్న నీ నీ తమ్ముడు తాళాలు వేసాడు, వేసిన మాట వాస్తవా కాదా? ఇది ఒక్కసారి చూడండి. నేను సత్యహరిశ్చంద్రుడిని, నేను నీతి నిజాయితీకి మారిపేరు చిచ్చి రామ రామ, నేను ఎవరి దగ్గర అన్యాయం చేయనని. ఒక్కసారి ఈ డేట్ చూడండి, ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు.
ఇదిగో నా అగ్రిమెంట్. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తొడుకుని ఈ ఈడు సన్నాసి అందరికీ చేస్తాడని నేను చేస్తాను అనుకుంటున్నాడు. ఆ ఆస్తి షెడ్యూల్ చదువుకోండి, ఆస్తి షెడ్యూల్ చదువుకోండి. ఎక్కడ ఆస్తి అండి ఇది? మచిలీపట్నం మండలం తాళపాల గ్రామ పంచాయతీ ఏరియాలో తాళపాల గ్రామం, ముప్పై మూడు సెంట్లు భూమి. అక్కడ నా వైన్ షాప్ పెడతాకి నేను వెళ్తే నేను ఈ గవర్నమెంట్లో ఉండి ముప్పై తిప్పలు పెట్టాడు, ముప్పై తిప్పలు పెట్టాడు, నూట యాభై పిటిషన్లు పెట్టాడు. చిచ్చి ఎందుకు మనకెందుకు ఈ షాపుల గురించి అని నేను వదిలేసి నష్టానికి సుల్తాన్ నగర్ వ్యాపారం చేస్తున్నా. నా సుల్తాన్ నగర్ షాప్ వ్యాపారం నష్టపోతుంది, రోజుకి నలభై యాభై వేలు కౌంటరు. ఇప్పుడు ఉన్న పరిస్థితి రెండు లక్షల మీద మిగిలిన కౌంటర్ యాభై వేలు పోతుంది. షిఫ్టింగ్ పెట్టుకుంటే నరకం చూపించాడు నాకు. ఈడు సత్యహరిచంద్రుడు కౌరులు చెప్తున్నాడు. ఈడెనక పావలా వాటాగాళ్ళు, వాళ్ళందరికీ చెప్తున్నా, పావలా వాటాగాళ్ళు, బందర్లో ఉన్న ప్రముఖులు, నీ ఆస్తులు ఎవడైతే వెళ్తాడో ఎవడికి తెలియదు. ఈ ఎవడైతే ఈ పావలా వాటాగా ఐదు పైసల వాటాగాళ్ళు ఉన్నారో, నీ వారసత్వం నేను పేర్లు చెప్తే చచ్చిపోతావు, నీ వారసత్వం ఏంటో నీకు తెలియదు. నీ నువ్వు చచ్చిపోతే, నీ అయ్యా నువ్వు చచ్చిపోతే నీ ఆస్తి ఎవడెత్తుకెళ్తాడో తెలియదు. నా జోలికొస్తే నువ్వు చేసే వ్యభిచారాలన్నీ బయట పెడతా. ఐదు పైసలు వాటాగాడికి చెప్తున్నా, ఆడెనక ఇంకోడు ఒకడు ఇంకో ఐదు పైసలు వాటాగాడు, ఆడికి పిల్లా జల్లా లేరు. నా జోలికి రామాకండి. మీరు ఏదైనా ఉంటే వ్యాపారం పరంగా రండి నా మీదకి. నేను తప్పు చేస్తే నేను తాళాలు ఇచ్చేస్తా. మీరు నాకు నాకు చేసిన నరకం ఇంత అంతా కాదు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నా బార్లో నాలుగు కోట్లు నష్టపోయాను నేను. రూపాయి రెండు రూపాయలు నాలుగు కోట్లు నష్టపోయా. నేను చెప్తాను కదా సాక్షి, ఏ వైసీపీ గవర్నమెంట్ అయిందో ఉప్పాల రాంప్రసాద్ గారిని, ఇదే పేరు నాని, ఇదే లింగవానంద్ కుమార్, ఇదే మేకల సుబ్బన్న, జడ్పీ చైర్మన్ అయిన హారికని ఇంటి ముందు నుంచో పెట్టారు, షాప్ పెట్టనివ్వకుండా. లక్ష్మీ ట్యాక్సీ సెంటర్లో షాప్ పెట్టకుండా తీసుకొచ్చి నా పక్కన పెట్టిస్తే సాక్షి ఎంత పెద్ద మనుషులు తిరుగుతుంటే ఒక్క పిటిషన్ కూడా పెట్టకుండా సక్కు నవ్వుతూ ఆస్వాదించాలి అందరిని. పెట్టుకోండి వ్యాపారం, ఎవడికి ఎవడికి ఎంత ఉంటే అంత అని. ఒక పక్క నా పైన యాభై మీటర్ల పైన రాంప్రసాద్ గారు ఎస్ఆర్టీ వైన్స్ పెట్టించారు. నా కింద government shop A four shop పెట్టించి నరకం చూపించారు నాకు. నేను నవ్వుతూ వ్యాపారం చేసే కానీ ఏ రోజు కూడా ఎవరి మీద ఒక పిటిషన్ పెట్టాల. నా జీవితంలో ఒకటి మీద పిటిషన్ పెడతాను, ఏదో ఉంటే ముక్కుసూటిగా మాట్లాడతాను, పిటిషన్ పెడతాను నా జన్మలో తెలియదు. దీని తగ్గట్టు ఈ కొత్తగా ఇంకోటి పుట్టాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఒకడు వచ్చాడు, కోసూరు నాంచేరి అని. ఆడికి ఒక లైసెన్స్ వచ్చింది. ఏంటంటే పట్టుమని ఫీల్డ్లోకి వచ్చి నాలుగేళ్ళు అవ్వాల, నాలుగు నెలలు అవ్వాల, కోసూరు నాంచేరి అని. వాడికి కూడా ఒక షాప్ తగిలింది. వాడికి తగల్లా, వాడి బెనామీకి తగిలింది. నలుగురు వాళ్ళ పార్ట్నర్లకి. నలుగురు దగ్గర నాలుగు ముప్పై లక్షలు తీసుకున్నాడు, కోటి ఇరవై లక్షలు తీసుకున్నాడు వాడు. వాళ్ళు ఎవరో నా చుట్టాలు కాదు, సోకాళ్ళు ఈ మేకల సుబ్బన్న, బాబ్జీ, శీలం బాబ్జీ వైస్ చైర్మన్, ఇంకోడు ఒకడు వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు, శివ శివ అని. ఆ కోసూరు నాంచేరి డ్రైవర్తో పాటు వాటా ముప్పై లక్షల వాటా తీసుకున్నాడు. తర్వాత ఆడి బెనామీ అయిన పసుపులేటి అనిల్ కుమార్ వాళ్ళ దగ్గర కోటి ఇరవై లక్షలు పెట్టి వాళ్ళ దగ్గర వాటాలు తీసుకుని వాళ్ళకి వాటాలు లెక్క చెప్తే వాళ్ళ పార్ట్నర్లు వాళ్ళ పార్ట్నర్లు కొట్టుకుంటే కొట్టుకుని రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆడి దగ్గర పెట్టుకుని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే దానికి కూడా కొరియర్ సీను వెనకంట. మేకల సుబ్బన్న నా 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 పార్టీయా, శీలం బాబ్జీ నా పార్టీయా? సుధాహగా నాకు మేకల సుబ్బన్న అనేవాడు నా సొంత పిన్ని కొడుకు, పెద్దమ్మ కొడుకు. మేము రాజకీయ శత్రువులం. కంఠం ప్రాణం పోయినా సరే ఒకే మాట కొరియర్ సీన్ అనేవాడు. ముందు ఒక మాట వెనక జేబులో పార్ట్నర్ కలుపుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా డబ్బులు పోయినా సరే నవ్వుతూ బయట తిరిగా కానీ ఏ రోజు తలదించుకుని తప్పు అయిపోయింది మీతో పాటు వాటా చేస్తానని ఏ రోజు వెళ్ళా. అలా వెళ్ళినందుకు నాలుగు కోట్లు పోగొట్టుకున్నా. ఎందుకంటే ఎన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే బందర్ ప్రజలు తెలియాలి అసలు ఈ సోకాళ్ళు మేకల సుబ్బన్న ఎవడో, ఈ లింగమానంద్ ఎవడో, ఈ కోసూరు నాంచారు, వైసీపీలో ఉన్న దొంగలందరూ ఈ సిండికేట్లోకి వచ్చి అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదిస్తా అంటే ఈ గవర్నమెంట్లో ఉండి ఇప్పుడైనా సరే మేము ప్రక్షాళన చేయాలని మేము ఈ సిండికేట్లో చేరమన్నాం. నేనేం చెప్పేది ఉంది, ఒక స్టింగ్ ఆపరేషన్ చేయండి. మీడియా మిత్రులందరికీ చేతులు జోడించి నమస్కారం పెడతాను. మీరంతా ఒక స్టింగ్ ఆపరేషన్ చేయండి ఒక్క రెండు రోజులు. ఇక్కడ బిజినెస్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. మీరంతా స్టింగ్ ఆపరేషన్ చేయండి. పొద్దున లెగిస్తే రాత్రి పొద్దున ఆరింటి కాడి నుంచి రాత్రి పదకొండింటి వరకు బెల్ట్ షాపులు ఎవరు వేస్తున్నారు? కొరియర్ సీను వేపిస్తున్నాడా, లింగం ఆనంద్ కుమార్ వేపిస్తున్నాడా, లేకపోతే వెంకటేశ్వరరావు వేపిస్తున్నాడా, లేకపోతే దాస్ వేపిస్తున్నాడా? మీరు ఎంక్వైరీ చేసుకోండి.
నేను కానీ బెల్ట్ షాపులు నడుపుతున్నానని కానీ పది రూపాయలు పెచ్చి అమ్ముతున్నానంటే ఇప్పుడే చెప్తా, తాళాలు వేసి ఇచ్చేస్తా. ఒక్క షాప్ కూడా నాకు అవసరం. ఎస్టాబ్లిష్ గా రెండు షాపులు వచ్చి నా సొంత పేరు మీద ముప్పై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం షాప్ వేసా, నా పేరు మీద లైసెన్స్ వచ్చింది. షాప్ కూడా నేను ఎస్టాబ్లిష్ చేయకుండా తాళాలు ఇచ్చి వెళ్ళిపోతా. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సిండికేట్లో జనాలు దోచుకుంటే ఒక అవకాశం లేదని నేను అడ్డుపడుతున్నానని నా మీద ఎన్ని అభాండాలు మోపుతున్నారు. రెండోది, హై స్కూల్ చర్చ్ పాస్టర్లాగా పెట్టని, పిటిషన్స్ పెట్టని, పక్కనున్న మసీదులో పెట్టని, పక్కింటి వాళ్ళు పెట్టని, నాకేం సంబంధం? అక్కడ మా తమ్ముడు ఉన్నాడు, అక్కడ కూడా ఇక సిరి విఘ్నేశ్వర ట్రేడర్స్ పక్కన మా తమ్ముడు ఇంకోటి మా తమ్ముడు ఉన్నాడు, అక్కడ కూడా ఇంకో పిన్ని కొడుకున్నాడు. వాడు కూడా నాకెంత సమ్ము తమ్ముడో లింగం ఆనంద్ కుమార్ కూడా సొంత బామ్మరిది, నాకన్నా అడిగే సొంత బామ్మరిది, నాకు పిన్నమ్మ కొడుకులు ఇల్లు అతను సోమశేఖర్. చదువుకోండి ఒకసారి.
వాట్సాప్ పెట్టాను, వాట్సాప్ పెట్టాను.
నేను పెడతాను, ఏమని చెప్పాడో కూడా చెప్తాను అన్నట్టు. Complaint to object wine and bar. We are recording the lady we are we are recording the subject. నేను లేడీస్ హాస్టల్ నడుపుతున్నాను, సోమశేఖర్ పక్కన లేడీస్ హాస్టల్ అక్కడ పైన దాంట్లో లేడీస్ హాస్టల్ నడుపుతున్నాను. డోర్ నెంబర్ పదహారు నాలుగు వందల తొంభై మూడు door number, Valandapalem, Machilipatnam. Now government allotted a bar which is construction in near by ladies hostel and disturbing with drunkard people and security reasons. Please give instructions to the owners to organizers to change the place of shop. Thanking you sir. K Somasekhar. Lingam Anand Kumar సొంత బామ్మర్దీన, నాకు పిన్ని కొడుకు. ఎక్కడ పిన్ని కొడుకు? మా అమ్మ వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయి, మా మదర్కి అన్నదమ్ముల పిల్లలు ఈ సోమశేఖర్. లింగం ఆనంద్ కుమార్కి సొంత మేనత్ కొడుకు. ఇతను కూడా నేనే మ్యానిపులేట్ చేశానా? ఇతను కూడా నేనే మ్యానిపులేట్ చేశానా?